బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
Good morning Raja Saab.
బాగున్నారా క్రియేటర్ గారు?
Oh fine, thank you.
ఎలా ఉంది మీ మ్యూజియం?
ఏం మ్యూజియమో రాజా సాబ్, ఈ వస్తువులు చూస్తూ ఉంటే మీ భవనం 10 మ్యూజియంలు పెట్టుగా కనిపిస్తోంది. నన్ను అడిగితే వస్తువులు సేకరించడంలో తమరు సాలార్జంగ్ చక్రవర్తి కన్నా గొప్పవారంటాను. కాకపోతే వారు వస్తువుల్ని సేకరించారు, తమరు సంగ్రహించారు. అక్కడ క్యూరేటర్గా పడుండే బదులు తమ దగ్గర ఉండుంటే పుణ్యం మాట ఎలా ఉన్నా పురుషార్థం దక్కేది.
రండి, కొత్త కలెక్షన్ చూపిస్తాను.
కొత్త కలెక్షన్?
ఇది క్వీన్ విక్టోరియా ఆఫ్ ఇంగ్లాండ్ రాజ్యాభిషేకం చేసుకున్న రోజు పెట్టుకున్న కిరీటం. It is original. దీన్ని కొట్టేయడానికి 2 కోట్లు ఖర్చయింది. పోతే లార్డ్ డల్హౌజీకి సంబంధించిన ఒక వస్తువు నా దగ్గర ఉంది. ఏమిటో చెప్పండి.
రాజా సాబ్, మీరు దేనికైనా సమర్థులు. నేను చెప్పలేను కనుక చెప్పను, మీరే చెప్పేయండి.
నేను వేసుకున్న కోటు. దీని ఖరీదు 2 కోట్లు. This is original. ఇది తంజావూరు రఘునాథ్ నాయకులు వాయించిన వీణ అని ఈయన అన్నారు. But this is not original. <laughs> Peddapuram Papayamma మేజువాణిలో వాయించిన వీణ. అవునా? ఇది జలియన్ వాలా బాగ్లో జనరల్ డయర్ వాడిన పిస్టల్. ఇది ఒరిజినల్. క్యూరేటర్ గారు, ఇప్పుడు చెప్పండి, మీ మ్యూజియంలో ఉన్న ఆ అపరూపమైన వజ్రం గురించి.
అది 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది.
దానికేమో మహిమలున్నాయని
అని తాళపత్ర గ్రంథాల్లో ఉంది. కానీ అది నమ్మతగ్గ విషయం కాదు.
నేను నమ్ముతున్నాను. అది అపురూపమైన వజ్రం. అలాంటి వజ్రం నా దగ్గర ఉండటం న్యాయం.
అఫ్కోర్స్ మీరు కావాలన్నప్పుడు కత్తులు కటార్లు అన్నీ తెచ్చిచ్చాను. అలాగనే అన్నీ తీసుకురమ్మంటే నాకు శక్యమా? పైపెచ్చు అక్కడ చాలా టైట్ సెక్యూరిటీ. అబ్బే, అది మీ దగ్గర ఉండవే న్యాయం.
అందరూ ఒకే చోట ఉండాలి. రే కిషోర్, దిగో, దిగంటే. ఇక్కడ కూడా మిస్చీఫ్ చేసామంటే దెబ్బలు పడతాయి, జాగ్రత్త.
అందరూ లైన్లో రండి.
ఈ స్థలం దాటి చెయ్యి లోపలికి పెడితే అలారం మోగుతుంది, సెంట్రీలు వస్తారు. చూడండి,
ఏరి మరి సెంట్రీలు?
చాలా తెలివైన కుర్రా టీచర్.
అవును సార్, చాలా mature boy. Kishore, come on come on, పదండి పదండి. Move move children. See that side. ఆ బొమ్మలు చూడండి. రండి రండి
టైం అయిపోయింది, పదండి బాబు, టైం అయిపోయిందండి.
పిల్లలు, ఉండిపోకుండా చూడండి. అలాగే బాబు, ఒక్క నిమిషం.
త్వరగా పదండి.
పదండి బాబు, పదండి, తొందరగా పదండి.
Teacher, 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 teacher.
Get in, get in.
బాబు, ఇక్కడ మా స్కూల్ పిల్లాడు ఎవరైనా కనిపించాడా?
లేదండి, ఇందాకనే అందరూ వెళ్ళిపోయారుగా.
మేము దారిలో చూసుకున్నాం, బస్ ఎక్కలేదు. ఒకవేళ లోపలే ఉండిపోయాడేమో, ఒకసారి తలుపులు తీస్తారా?
లోపల ఎవరు లేరండి, మేమంతా వెతికే తాళాలేస్తాం.
ఏయ్, గట్టిగా పట్టుకో, వచ్చేస్తున్నాను. ఆ చెయ్యలేవు. ఓకే ఓకే, భయపడకు. ఎవరు బాబు నువ్వు? నీ పేరేంటి?
డాక్టర్,
ఎలా ఉందమ్మా?
Nothing to worry.
వీడి జేబులో ఓ పర్సు ఉంది. అప్పుడప్పుడు తప్పిపోయే బాపతేమో పర్సులో చీటీ పెట్టారు. తప్పిపోయినచో ఈ అడ్రస్కు తెలియచేయండి. <laughs> Hello.
Hello,
How are you Kishore?
మీరేనా నన్ను సేవ్ చేసింది? మీ పేరు?
Krishnakumar.
I'm Kishore Kumar. How do you do?
Fine. చూడు, మనిద్దరి పేర్లు ఫోటోలతో సహా పేపర్లో వేశారు. నువ్వు కనపడకుండా పోవడం, నేను కాపాడడం అన్ని వివరంగా రాశారు. చూడు.
మా డైమండ్ దొంగతనం గురించి రాలేదా?
అదేమిటి?
అదొక సీక్రెట్. దగ్గరికి రా, ఇంకా దగ్గరికి రా. మ్యూజియంలో కృష్ణదేవరాయల వజ్రం ఉంది కదా, అది ఇప్పుడు లేదు. దొంగలు ఎత్తుకుపోయారు.
ఓ అలాగా, గుడ్. దొంగిలించింది ఎవరు?
దొంగలు. అది కూడా తెలీదా? నా కళ్ళతో నేను చూశాను, ప్రామిస్.
బాబు, నువ్వు యాక్షన్ సినిమాలు ఎక్కువగా చూస్తావా?
నేను చెప్పేది నిజం అంకుల్.
చూడు కిషోర్, ఆ డైమండ్ని ఎవరు ముట్టుకోలేరు. ముట్టుకుంటే
తెలుసు, గంటలు మోగుతాయి. ఆ స్కూల్ గంటలాగే తప్పు తప్పుగా మోగుతాయి. అందుకే దొంగలు తీసుకున్నప్పుడు మోగలేదు. నమ్మట్లేదు కదా?
నమ్ముతాను. నువ్వు 15 రోజులు రెస్ట్ తీసుకుంటే నమ్ముతాను.